భాగ్యదాయకమైన వ్రతము ఒకదానిని పరమశివుడు పార్వతికి చెప్పాడు. లోక పరిహారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి ఇంద్రాద్రి దిక్పాలకులు స్తుతి స్తోత్రములతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాథ, స్త్రీలు సర్వ సౌఖ్యములు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని అడిగింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం నాడు ఆచరించాలి అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయిని, పూర్వకాలంలో మగధ దేశంలో విష్ణుకుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణం బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకొని ప్రాతకాల గృహ కృత్యాలు పూర్తి చేసుకొని అత్తమామలను సేవించుకొని మితంగా సంభాషిస్తూ జీవిస్తూ ఉండేది.
కదా.
వరలక్ష్మి వ్రతానికి ఆది దేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పూర్ణిమ నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించి నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతరార్ధనమైంది. చారుమతి చాలా సంతోషించింది. హే జనని, నీ కృపా కటాక్షములు కలిగిన వారు ధన్యులవరు. వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలను పొందుదురు. ఓ పావని, పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అందులోనూ చారుమతీదేవి మేలుకొని అదంతా కలగా అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియచెప్పింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతమును చేసుకోవలసిందని చెప్పారు.
ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విన్నవారై పౌర్ణమి ముందు రో ముందు రాబోయే శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు.
అయిపోయింది అయితే నీకు ఫస్ట్. గమ్మున కూర్చో.
చారుమతి తన గృహంలో మండపం ఏర్పరచుకొని ఆ మండపం పైన బియ్యం పోసి పంచవల్ల వాలిన రావి, జవ్వి, మర్రి, మామేడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించుకున్నారు.
తిని నేను తినే తెచ్చాను.
శక్తి కొలది బంగారు, వెండి, రాగి, మట్టి మూర్తులను ప్రతిష్ఠించుకోవచ్చు. అమ్మవారిని షోడోపచారాలతో పూజించారు. భక్త భోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరణాలను చేతికి కట్టుకున్నారు.
చేతి తెచ్చు.
ప్రదక్షిణ నమస్కారాలు చేసుకున్నారు. ఉత్తమమైన ఈ వ్రతమును బ్రహ్మానిది నాలుగు జాతుల వారను చేయించును. అట్లు చేసినచో సర్వ సౌభాగ్యములను కలిగి సుఖంగా ఉందురు. ఈ కథను వినువారులకు చదువువారులకు లక్ష్మీ వరలక్ష్మి వ్రత ప్రసాదము వలన సకల సుఖములు కలుగును. ఓం శ్రీ వరల.